శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీమాత్రే నమః, హరి ఓం. మనం ఈరోజు తుక్కుగూడ లొకేషన్లో ఉన్నామండి. గ్లోబస్ డెవలపర్స్ అనమాట. ఈయన మన కస్టమర్. సో మనం వాస్తు కోసం వచ్చారు. మనకి దక్షిణం రోడ్డు వచ్చిందనమాట. ఇది ఆగ్నేయం నుంచి ఎంట్రీ ఉంది ఇది ప్రజెంట్. సో వీళ్ళు ఆగ్నేయం నుంచి ఎంట్రీ పెట్టినప్పుడు మనము తూర్పు వైపుకి కన్స్ట్రక్ట్ చేయమన్నాం. వీళ్ళ ఆఫీస్, కార్పొరేట్ ఆఫీస్ అనమాట ఇక్కడది. సో ఇలా మనం ముందుకెళ్తే కనుక టువర్డ్స్ ఈశాన్యంకి వెళ్ళిపోతుందండి. సో మనం తూర్పు ఈశాన్యం ఎంట్రీ తీసుకోమని చెప్పాము. పర్ఫెక్ట్గా తూర్పు ఈశాన్యం ఎంట్రీ తీసుకున్నారనమాట. సో ఈశాన్యంలో చిన్న నీరు ప్రవహించేటట్టు పెట్టుకోమన్నాము. చిన్నగా నీరు ప్రవహించేటట్టు వాళ్ళు పెట్టుకున్నారండి. చూడండి, నీరు ప్రవహించేటట్టు పెట్టుకున్నారు ఈశాన్యంలో. అండ్ అలా మనం ముందుకు వెళ్ళిపోతే కనుక ఈశాన్యం నుంచి ఆగ్నేయంకి వెళ్తే ఇది తూర్పు మధ్య గుమ్మం అండి. అది తూర్పు మధ్య గుమ్మం, తూర్పు ఎంట్రీ, మిడ్ ఎంట్రీ పెట్టుకున్నారన్నమాట మిడ్లో. అండ్ ఆగ్నేయంలో చిన్న మండువా లాగా చేసుకున్నారు, గార్డెన్ లాగా. అండ్ అలా మనం ముందుకు పోతే ఈశాన్యం వైపుకి అలా వాయువు దగ్గర మనకి వాష్రూమ్స్ పెట్టుకున్నారండి. వాష్రూమ్స్ వాయువులో మనం పెట్టుకోవచ్చు అనమాట. పర్ఫెక్ట్గా వాష్రూమ్స్ అనేవి వాయువులో మనం వాష్రూమ్స్ పెట్టుకోవడం పర్ఫెక్ట్గా ఉంటుందండి వాస్తు ప్రకారంగా. ఇది ఉత్తరం ఈశాన్యం వైపు సింహద్వారం అనమాట. ఇది ఇంకో రెండో సింహద్వారం. ఇది ఈశాన్యం చక్కగా కస్టమర్స్ కూర్చునేట్టుగా మంచిగా మొత్తం ప్లేస్ వదిలేసి పెట్టుకున్నారు. మనం అలా ముందుకు వెళ్తే ఆగ్నేయ వైపుకి చిన్న ప్యాంట్రీ ఉందండి. అది కిచెన్ అనమాట. ఆగ్నేయంలో ఆగ్నేయం పక్కన నైరుతి వస్తుంది మనకి. నైరుతి రూమ్లో ఎండి గారు కూర్చుంటారు. అక్కడ ఎండి గారు కూర్చుంటారు. ఇది జనరల్ మేనేజరు. అక్కడ వాష్రూమ్, పడమరలో ఒక వాష్రూమ్ ఇచ్చాము. అకౌంట్స్ డిపార్ట్మెంట్ మేనేజరు, మిగతా అదర్ ఎంప్లాయీస్ అందరూ కూర్చోడానికి మనం స్పేస్ ఇచ్చామన్నమాట. ఇది మన గ్లోబస్ డెవలపర్స్ తుక్కుగూడ సైట్ అండి. మనం చెప్పినట్టుగా వాస్తు ప్రకారంగా ఆఫీస్ చక్కగా కట్టుకున్నారన్నమాట.